అత్త, ఏం చేస్తున్నావు అత్త?
దోశలు పోస్తాను శ్రావ్య, పిండి కలుపుతాను.
నాకు నేర్పి అత్త దోశలు పోసేది.
ఇప్పుడు దాకా నీకు దోశలు పోసేది రాదా?
రాదత్త.
సరే, నేను నేర్పిస్తాను. ఫస్ట్ కొంచెం సాల్ట్, సోడా వేసుకొని బాగా కలుపుకొని, దోశ పెనం బాగా కాలాక ఒక గంటె వేసుకొని, కొంచెం వేసుకొని బాగా కలిపి, బాగా రుద్ది, కొంచెం ఆయిల్ వేసి, ఇన్ని రోజులు ఏం నువ్వు నేర్చుకోకుండా? కట్ చేసి. అవును శ్రావ్య, నేను సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో సమంత లాగా లేనా?
ఓరి దీని అసలు.
అయ్యా, నువ్వా? కార్తీక దీపంలో సీరియల్లో ఆ వంటలక్క లాగుండవు. అత్త, నేను పోస్తా, మీకు ఏదైనా పని ఉంటే పోయి చూసుకో.
సరిగ్గా పోస్తావా? అసలే పిండి కొంచెం ఉంది మ్యామ్, మీ అన్న చెత్త చెత్తగా తిడతాడు సరిగ్గా పోయకపోతే.
సరే అత్త, నేను బాగా
సరే, జాగ్రత్త, నేను కొంచెం పని ఉంది, చూసుకొని వస్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అయ్యా, దోశ ఎంత వచ్చిందా? అత్త దగ్గర తన్నులు తింటానే ఏమో.
శ్రావ్య, దోశలు పోసేసావా?
పోసే.
అయ్యో, ఏంది మే దోశలు ఇట్లా పోసినావా? పెద్ద పోటు కత్తిలాగా పోస్తాను పోస్తాను చెప్పి ఇదే నీ పోసేదే? పిండి కూడా అయిపోయింది కదా. ఇంకోసారి వస్తావా వంట రూమ్లోకి? వస్తావా? పోస్తావా? పోస్తావా ఇంకోసారి? పోస్తావా ఇంకోసారి వంట రూమ్లోకి వస్తావా? అడుగు పెట్టినంటే కాళ్ళు చేతులు ఇంచేస్తా. నీ వల్ల ఇప్పుడు నేను తిట్లు తినించుకోలేము. చీ, పో.